బహిర్గతమైన ఒక అద్భుత సత్యం. ఈ క్రింది వాక్యాలు మనకు పవిత్ర గ్రంథంలో మాథ్యూ సువార్తలో కనిపిస్తాయి. కానీ కొన్ని శతాబ్దాలుగా ఈ వాక్యాలను చాలామంది సరిగ్గా అర్థం చేసుకోలేకపోయారు. ఎవరి దగ్గర అయితే ఎక్కువ ఉంటుందో వారే మరింత ఎక్కువ పొందుతారు. ఎవరి దగ్గర ఉండదో వారి దగ్గరున్నది పోగొట్టుకుంటారు. ఈ వాక్యాలు చదివినప్పుడు మీకు ముందు ఇవి న్యాయమైనవిగా అనిపించవు. అంటే ఈ వాక్యాల ప్రకారం ధనవంతులు మరింత ధనవంతులవుతారని, పేదవాళ్ళు మరింత పేదవాళ్ళవుతారని అర్థం చేసుకుంటారు. అయితే ఇందులో ఉన్న గూఢార్థాన్ని మనం విప్పి చూడాలి. అట్లా ఈ వాక్యాల్లో దాగిన అంతరార్థాన్ని అర్థం చేసుకోగలిగితే మీ కళ్ళ ముందు ఒక అద్భుత ప్రపంచం సాక్షాత్కరిస్తుంది. ఇంతకాలం మనతో దాగుడు మూతలాడి ఇప్పుడు మనకి సాక్షాత్కరించిన ఆ అద్భుత పదమే కృతజ్ఞత.